గిరిజన మహిళ ఫిర్యాదుపై నిర్లక్ష్యం. భట్టిప్రోలు సబ్ ఇన్స్పెక్టర్ శివయ్యపై పలు ప్రజా సంఘాల ఆగ్రహం. గిరిజన మహిళ ఫిర్యాదుపై నిర్లక్ష్యం వహించడం సరికాదు అని ప్రముఖ న్యాయవాది మునుపల్లె సుబ్బయ్య అన్నారు. మంగళవారం గిరిజన మహిళకు జరిగిన నిర్లక్ష్యంపై స్పందిస్తూ Repalle తాలూకా నందు ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, నంబూరు అంజమ్మ భట్టిప్రోలు రైలుపేట ఎస్టీ కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా నివాసం ఉంటూ జీవనోపాధి నిమిత్తం నాటుకోళ్లను పెంచుతూ వాటి మీద వచ్చే ఆదాయంతో జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఒక రోజున చిన్న అనే వ్యక్తితో మరో వ్యక్తి కలిసి వచ్చి కోడిని కొనుక్కు వెళ్ళి మరలా వాటిని నెల రోజుల తర్వాత తీసుకువచ్చి మమ్మలను మోసం చేశావు అని సదరు వృద్ధురాలను నానా బూతులు తిట్టి భయభ్రాంతులకు గురిచేసి ఆమెను కొట్టి ఇంటి దగ్గర ఉన్న మరో పుంజును కూడా తీసుకుని వెళ్ళారు. సంబంధిత సమస్యపై భట్టిప్రోలు సబ్ ఇన్స్పెక్టర్ శివయ్యను ఆశ్రయించగా ఎస్ఐ నామమాత్రంగా విచారించారని, బాధితురాలకు న్యాయం చేయలేదని బాపట్ల జిల్లా గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారిని ఆశ్రయించగా సంబంధిత మహిళ కేసును పునః పరిశీలించాలని బాపట్ల జిల్లా ఎస్పీ గారు ఆదేశాలు జారీ చేశారని, ఎస్పీ గారి ఆదేశాలను సైతం లెక్క చేయకుండా సంబంధిత కేసులో భట్టిప్రోలు ఎస్ఐ శివయ్య నిర్లక్ష్య ధోరణి వహించారని, సదరు ఎస్ఐ శివయ్యపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, గిరిజన మహిళ వృద్ధురాలైన నంబూరు అంజమ్మకు న్యాయం జరిగేలా చూడాలని, అలా జరగని పక్షంలో ఆమె కోసం పోరాటం ఉధృతం చేస్తామని ఆయన అన్నారు. అనేక సంఘాల నాయకుల ఆధ్వర్యంలో Repalle డివిజన్ పరిధిలో తనకు న్యాయం చేయాలని, తనను దూషించిన వారిపై కేసు నమోదు చేయాలని నిరసన సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పించినటువంటి రక్షణ చట్టాలను అమలు చేయడంలో అధికార యంత్రాంగం, రక్షణ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విఫలం చెందుతా ఉన్నాయి. గిరిజనులంటే చిన్న చూపు, దళితులంటే గిరిజన చూపు చిన్న చూపు. అట్రాసిటీ కేసులు జరిగితే ఒక డిఎస్పీ స్థాయి అధికారి విచారణ చేసి వాటిని నిర్ధారణ చేసేంత వరకు కూడా, ఫాల్స్ కేసులు చేసేంత వరకు కూడా బాధితులకి తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చట్టాలు ఉన్నాయి. మరి ఏదైతే Supreme court SC ST atrocity కేసులు నీరుగార్చడానికి 41A notice పేరిట 7 సంవత్సరాల్లో తక్కువ ఉన్నటువంటి సెక్షన్ అన్నింటినీ కూడా స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో ఆ రోజు నుంచి కూడా భారతదేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం యొక్క లక్ష్యం నీరుగారిపోయింది. ఆనాడు మహనీయులు కారంచేడు ఘటన, చుండూరు సంఘటన జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీలకు రక్షణ చట్టాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా మా నాయకులు పోరాటాలు చేస్తే ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకొచ్చాయి. అయితే ఆ చట్టాన్ని న్యాయ వ్యవస్థలు మరి మనువాద ధర్మాన్ని అమలు చేస్తూ ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా చేస్తా ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి 41A నోటీసులు రద్దు చేయండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అంటే భయం లేకుండా పోయిందని చెప్పేసి ఎన్ని విజ్ఞప్తులు వినతులు ఇచ్చినప్పటికీ కూడా వారు పరిగణలో తీసుకోవట్లేదు. ఖచ్చితంగా ఏదైతే నంబూరు అంజమ్మను దాడి చేశారో, మరి ఆ కోడి పుంజు వ్యవహారంలో మధ్యవర్తిత్వం చేసి వాళ్ళకి అన్యాయం చేశారో చంటి అనేటువంటి వ్యక్తులందరిపైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఒక న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఏదైతే ఎస్ఐ గారు, భట్టిప్రోలు ఎస్ఐ శివయ్య గారు ఉన్నారో ఈ రోజు కూడా కేసు నమోదు చేయలేదు. అతని పైన కూడా మరి ఉన్నతాధికారులు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంజమ్మకు అన్యాయం చేస్తే ఆమె పైన దాడి చేసినటువంటి వ్యక్తుల పైన, ఆమెను చీటింగ్ చేసినటువంటి చంటి అయినటువంటి అగ్ర కులస్తుల పైన అట్రాసిటీ చట్టం నమోదు చేయకుంటే ఈ పోరాటాన్ని ఈ రోజుతో మేము వదిలేది లేదు. ఖచ్చితంగా ముద్దాయిల పైన అరెస్టులు చేసే వరకు కూడా మేము ఉద్యమాలు చేయడానికి ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీలుగా, న్యాయవాదులుగా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ, ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా మరి ఉన్నతాధికారులు సిఐ గారు హామీ ఇచ్చారు. అయితే మేము చెప్పేది ఏంటంటే ఒక హామీతో కాదు, ఖచ్చితంగా డిఎస్పీ గారు సమగ్ర విచారణ జరిపించి మరి ఉన్న వాస్తవం చెప్పుకోవాలంటే గిరిజనులైనటువంటి వారు అంజమ్మ సాక్ష్యాలు చెప్పేటువంటి పరిస్థితులు కూడా ఆ ప్రాంతంలో ఉన్నవారు ఉండరు. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేస్తారు. అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ఈరోజు చూస్తా ఉన్నాం, రేషన్ కార్డులు తీసేస్తాం, ఓటర్ కార్డులు తీసేస్తాం, మీకు ఏ సంక్షేమ పథకాలు అందకుండా చేస్తాం, పెన్షన్లు తీసేస్తామని చెప్పేసి బెదిరింపులు పాల్పడటం వల్ల అట్రాసిటీ కేసులు చాలా వరకు నీరు గారిపోవటానికి ప్రధాన కారణం. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని మరి ఉన్నతాధికారులు డిఎస్పీ గారు నిష్పక్షపాతంగా విచారణ జరిపి ఆమెకు జరిగింది న్యాయమా అన్యాయం అనేది మాత్రమే పరిగణన తీసుకుని అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సి భట్టిప్రోలు ఎస్ఐ గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. జై భీమ్.
ఊరు అంజమ్మ. నాకు రెండు కోళ్ళు ఉన్నాయి, బట్టిపోలు మాది. ఒక అతను వచ్చి రెండు కోళ్ళు బేరం చేసి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి ఒక 20 రోజులు అట్టు పెట్టుకొని మా కోడి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, మాకు వద్దని. వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి రెండు కోళ్ళు ఇంకో కోడి కూడా పట్టుకొని నన్ను కొట్టి వెళ్ళిపోయాడు. ఏంటి నా కోడిని తీసుకుంటున్నావని, నా కోడిని తీసుకోకుండానే కొట్టి పారిపోయి వెళ్ళిపోయాడు.
కొట్టిందారు?
పేరు తెలవదు బాబు.
మధ్య వాడుతూ ఉన్నాడు, చిన్న ఉన్నాడు,
మరి నీ దగ్గరికి ఎలా వచ్చాడు అతను?
చిన్న తీసుకొచ్చాడు.
చిన్న దేవురు భట్టిప్రోలా?
ఆ ఊరే బట్టిపోలే.
చిన్న నీకు బాగా తెలుసా? మీ ఇళ్ళ దగ్గరేనా చిన్న అనే వ్యక్తి?
చిన్న మా ఇంటికాడే. మూడో మనిషి కూడా సోమేశ్వరరావు అన్న ఆయన యాదవులు ఆయన.
ఉమ్.
పోలీసు వాళ్ళు చెప్పారా?
నీకు డబ్బులు ఇచ్చింది ఎవరు?
చిన్న వాళ్ళు తరపు చిన్న వాళ్ళే.
చిన్న వాళ్ళు ఇచ్చారు.
భయాన్ని ఇచ్చింది, నన్ను కొట్టినాడు.
కొట్టిన అతను. మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాను బాబు, ఇచ్చే వెళ్ళి ఎస్ఐ గారి కాడికి వెళ్ళి ఇచ్చేసా, కంప్లీట్ తీసుకెళ్ళి ఇచ్చేసా.
ఉమ్. ఉమ్.
ఇస్తే సరేలేమని వాళ్ళు అప్పుడు ఈ చిన్న అన్నాడు, వాళ్ళు మా పేర్లు తెలవు అన్నాడు ఆ చిన్న. ఆ ఎస్ఐ గారికి వెళ్ళినాక అప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాడు. కోడి నన్ను కొట్టిన ఆయన పేరు చెప్పలా, ఈ మధ్యలో ఉండి ఆయన పేరు సోమేశ్వరరావు అని చెప్పాడు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మరి ఎస్ఐ గారు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే?
మరి తర్వాత ఎక్కడికి వెళ్ళావు?
బాపట్ల వెళ్ళా. ఆయన బాపట్ల
ఎస్ఐ గారు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే?
కంప్లీట్
భట్టిప్రోల్లో
పట్టించుకున్నాడా?
ఆయన అన్నాడు, నేను
అది పక్కన పెట్టే, ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు ఏమన్నాడంటే నువ్వు ఏడకి వెళ్ళొద్దు, నేను చేసి పెడతాను అన్నాడు.
ఉమ్.
అయితే సరే మరి మేము 4 రోజులు అట్టి ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళా నేను. వెళ్ళిన తర్వాత అన్నాడు, నువ్వు ఎక్కడ తీర్మానం చేసుకున్నావు అమ్మా, నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నావో అక్కడికి వెళ్ళి అన్నాడు. అదేంది బాబు అట్లా అంటావు, మొన్న వచ్చి నేను కలిసాను నీతో అంటే నాకు కలవలేదు అన్నాడు.
ఉమ్.
తర్వాత ఎస్పీ
తర్వాత
తర్వాత ఏం చేశారు?
ఆయన ఇంకొక ఆయన చేత నా ఫోటో ఆడు కూర్చోబెట్టుకున్నాడు. ఒక ఆయన వారం తీసుకెళ్ళి కంప్యూటర్ కాడ కూర్చున్నాడు.
ఉమ్.
ఆయన నా పేర్లన్నీ రాసుకున్నాడు. ఏంటి ఏంది మళ్ళీ ఏంటంటే మొదలు కాంచి కోడిపోయి ఇట్లా కంప్లీట్ పెట్టాను అని అన్న. పెట్టిన తర్వాత రాసుకున్నాడు. రాసుకున్న తర్వాత ఇక అప్పుడు ఏం చేశాడు, అవన్నీ కాగితం మీద ఇలాంటి కాగితం మీద రాసి ఏలు ముద్ర వేసుకొని నేను ఎస్ఐ కాడికి తీసుకెళ్తానని తీసుకెళ్ళాడు. ఎస్ఐ గారి కాడికి తీసుకెళ్తే ఆయన చేత సంతకం పెట్టించాడు. ఇక పెట్టించినాక మళ్ళీ ఇక నేను వెళ్ళలేక నీకు నేను సాయం చేస్తాను అన్నాడే కానీ ఇక చెయ్యలేక బాబు.
ఏం పట్టించుకోవాలా?
నాకేం పట్టించుకోవాలా నన్ను.
తర్వాత ఏం చేశా?
ఇక ఏం చేశాను నేను, ఏం చేయలేక.
ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళా?
ఇక అయితే అయ్యో అప్పుడు
చెప్పు ఆ సంగతే. బాపట్ల వెళ్ళావా?
బాపట్లు వెళ్ళినాక ఈ కాగితం ఇచ్చి ఆయనకి ఎస్ఐ గారికి రెండోది ఇచ్చిన తర్వాత అప్పుడు ఇవన్నీ తీస్తే తర్వాత చూస్తాలేమ్మా అని అన్నాడే కానీ చెయ్యలే, పట్టించుకోలేక.
ఎన్నాళ్ళు అవుతుంది?
2 నెలలు అవుతుంది అయ్యా, 2 నెలలు అవుతుంది.
ఆ కాగితం మొఖానికి కట్టింది. 2 నెలల నుంచి ఎస్పీ గారు రాసినా పట్టించుకోవాలా?
ఆహా, ఆయన పట్టించుకోవాలి, ఈయన పట్టించుకోవాలా.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
నాకేముంది, న్యాయం జరగాలి నాకు.
ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు నాకు కేసు
ఏమి న్యాయం కావాలి? ఏమి న్యాయం కావాలి మీకు?
కట్టించాలి.
ఎవరి మీద?
కొట్టినాడు మీద.
నన్ను కొట్టాడే ఆయన కావాలి, నా కేసు కట్టించాలి ఆయన చేత.
ప్రస్తావన చేస్తూ మాట్లాడవలసిందిగా.
స్ఫూర్తివంతమైన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉంటున్నాను. ఎందుకంటే కోతవేటు దూరంలో ఉన్న డిఎస్పీ ఆఫీస్ దగ్గర టెంట్ వేసి ఒక గిరిజన మహిళకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి ప్రప్రథమంగా మీరందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో బాధపడితే కానీ మహిళలు రోడ్డు మీదకి రారు. నిజంగా ఒక కుటుంబంలో కానీ లేదంటే వాళ్ళ విషయాల్లో ఎంతో బాధపడితే కానీ రోడ్డు మీదకి వస్తారు. అటువంటిది ఎక్కడో మారుమూల గ్రామం నుండి ఆవిడ ఎంత బాధపడితే మరి ఈరోజు ఈ Repalle కోర్టు ప్రాంగణం, అంబేద్కర్ గారి ప్రాంగణం దగ్గరకు వచ్చిందో మీరందరూ కూడా ఆలోచించాలి. ఆలోచిస్తూనే ఆవిడ యొక్క ధైర్యానికి నేను పాదాభివందనాలు చేస్తున్నానమ్మా. తప్పనిసరిగా సాయంత్రం 5 గంటల లోపల మీకు న్యాయం జరుగుద్ది. చేర్చే బాధ్యత మన లాయర్ మునిపల్లి సుబ్బయ్య గారితో పాటు మా రాజకీయ పార్టీలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి ఇవన్నీ కూడా తీసుకుంటే ఏమాత్రం డౌట్ లేదు ఇందులో. కాబట్టి విచ్చేసిన పాత్రిక మిత్రులందరికీ కూడా నేను తెలియజేసేది ఏమనంటే, దయచేసి మీరందరూ కూడా దీన్ని విస్తృతంగా మంచి జరిగినా ఒక విషయంలో, చెడు జరిగినా తర్వాత విషయం, కానీ 100కి 99% మంచి జరుగుతుందంటే మీడియా మిత్రులు, పాత్రికేయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియానే కారణం. కాబట్టి మీరు ఈ మారుమూల ఒక గిరిజన మహిళగా ఉన్నటువంటి అంజమ్మ గారికి జరిగిన విషయాన్ని మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రొజెక్ట్ చేసి ఇక్కడ భట్టిప్రోలు ఎస్ఐ అయితేనేమి, వేమూరు సిఐ అయితేనేమి, Repalle డిఎస్పీ గారు అయితేనేమి కదలి వచ్చేలాగా చెప్తున్నానండి. మీ అందరి మాట తీసుకోకుండా చెప్తున్నా. సాయంత్రం 5 గంటల లోపల కనుక అంజమ్మ గారికి న్యాయం జరగపోతే ఈ మహోద్యమంగా దారితీసి రేపటి నుండి ఇక్కడ 200-300 మంది టెంట్లో కూర్చునే పరిస్థితి వస్తుంది. అలాగే భట్టిప్రోలు స్టేషన్ని, వేమూరు సిఐ స్టేషన్ని, Repalle డిఎస్పీ ఆఫీస్ గారి స్టేషన్ కూడా ముట్టడించే దమ్ము ధైర్యం మాకుంది. అది మా అంబేద్కర్ గారు ఇచ్చారు. ఇక్కడ మన కూర్చున్నటువంటి గిరిజన మహిళ అంజమ్మ గారు ఇచ్చారన్న విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదేదో ఆషామాషి విషయం కాదండి. లేదంటే భట్టిప్రోలు ఎస్ఐ ఏం మాట్లాడతావు నువ్వు? ఒక గిరిజన మహిళ వెళ్తే భారతదేశ వ్యాప్తంగా అత్యంత గౌరవింపబడే మహిళ ఎవరన్నా ఉంటే ఎక్కడ నుండి మొదలవుతాయి రిజర్వేషన్లు? ఎస్సీ మహిళల దగ్గర నుండి రిజర్వేషన్లు మొదలవుతాయి. నువ్వు ప్రధానమంత్రి అయినా సరే ఎవరైనా సరే అసలు మన రాష్ట్రపతి గారే గిరిజన మహిళ. అటువంటి ప్రథమంగా గౌరవించబడిన గిరిజన మహిళని నువ్వు కేసు కట్టకుండా స్టేషన్లో కూర్చోనివ్వకుండా నిరక్షరాస్యత అనే దాని మీద నువ్వు కామెంట్ చేస్తావా? కాబట్టి దయచేసి గట్టిగా చెప్తున్నాం, భట్టిప్రోలు ఎస్ఐ గారితో సహా డిఎస్పీ యంత్రాంగం మీరు దయచేసి కదిలి 5 గంటలకల్లా మీరు ఎఫ్ఐఆర్ కట్టి నిందితులకి మీరు కస్టడీలోకి తీసుకుని మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇక్కడ ఈ టెంట్ దగ్గరే అందజేసిన దాకా ఈ టెంట్ కదిలేది లేదు అని తెలియజేసుకుంటూ దయచేసి అమ్మా మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ, నియోజకవర్గ వ్యాప్తంగా కానీ, జిల్లా వ్యాప్తంగా కానీ బహుజన సమాజ్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ వచ్చి చాలా సంతోషం నాకు. మా ఎంఆర్పిఎస్ సోదరులు ఉన్నారు, అలాగే లాయర్స్ అసోసియేషన్ ఉంది. మేమందరం కూడా దయచేసి మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ దయచేసి చాలా సున్నితంగా చెప్తున్నాం, కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డిఎస్పీ గారికి చెప్తున్నా నేను, మీరు ఎక్కడో గంజాయి కేసులు జరుగుతుంటే అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ గిరిజన మహిళకి అన్యాయం జరిగితే మీకు కనీసం 70 మీటర్ల దూరం ఉన్నటువంటి ఈ శిబిరానికి మీరు వచ్చి 5 గంటల లోపల సమాధానం చెప్తారని తెలియజేసుకుంటూ ప్రథమంగా మిమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేస్తున్నామండి, చాలా హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం అన్న విషయాన్ని మీరు డిఎస్పీ గారు పూర్తి బాధ్యత వహించాలని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.